ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఒక వార్త చక్కర్లు కొడుతూ ఉంది. ఆ వార్త ఏమంటే గ్రహణం గురించి. సూర్యగ్రహణం, పాక్షిక సూర్యగ్రహణం మార్చి 29వ తారీఖు శనివారం రోజున పాక్షిక సూర్యగ్రహణం ఉందని, ఆ గ్రహణం కొన్ని రాసుల వారికి ఎక్కువ నష్టాన్ని, బాధను, అలాగే ఆస్తి నష్టాన్ని కలిగిస్తుందని, కొన్ని రాసుల వారికి ఎక్కువగా దోషాలను ఇస్తుందని, నక్షత్ర జాతకులు ఈ శాంతిక్రియలు ఆచరించాలని ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేటటువంటి ఒక వార్త ప్రచార మాధ్యమాల్లో హల్చల్ చేస్తూ ఉంది. యథార్థానికి 29వ తారీఖున మార్చి 29, 2025 శనివారం రోజున వచ్చేటటువంటి యొక్క పాక్షిక చంద్రగ్రహణానికి సంబంధించి ఈ దేశంలో ఉన్నటువంటి వారు ఏ విధమైనటువంటి నియమాలు, నిష్టలు పాటించాల్సిన అవసరం లేదు. ఎటువంటి శాంతి కర్మలు కూడా ఆచరించాల్సిన పని లేదు. అది ఈ యొక్క గ్రహణము అంటే ఖగోళంలో జరిగేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వింత. ఆ యొక్క గ్రహణం జరిగేటప్పుడు మన యొక్క జ్యోతిష్ గ్రంథాలు కానీ, అలాగే మన యొక్క మంత్రశాస్త్రం కానీ ఏం చెబుతుంది అంటే, కేవలం గ్రహణం జరిగేటటువంటి సమయం మీకు తెలిస్తే, అది మీ ప్రాంతంలో ఉన్నట్లయితే, మీ ప్రాంతంలో కనిపిస్తున్నట్లయితే ఆ సమయంలో మీరు భగవద్ధ్యానం చేయండి, భగవత్నామస్మరణ చేయండి, మంత్రజపం చేయండి, అనుష్ఠానాన్ని పెంచుకోండి, మీ లోపల ఉన్నటువంటి మానసిక శక్తిని జాగృతం చేయండి, మిమ్మల్ని మీరు అభివృద్ధి పరచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ కొన్ని గడియల పాటు మీ మనస్సును పూర్తిగా భగవంతునిపై, భగవత్ సాధనపై మనసును లగ్నం చేయండి అని మాత్రమే తెలియచేస్తుంది. ఎప్పుడైనా సరే, ఏ గ్రహణమైనా సరే, ఏ నక్షత్ర జాతకునికి కానీ, ఏ రాశి జాతకునికి కానీ ఎవ్వరికీ కూడా ఎటువంటి చెడు ప్రభావాన్ని తీసుకురాదు, ఇవ్వదు. ఇది సత్యమైనటువంటి వాక్యం. ఇక్కడ మనం ఏం చేస్తుంటామంటే ఎవరెవరో చెప్పేటటువంటి మాయ మాటలు వింటూ ఉంటాం. ఆ మాయ మాటలు విని నిజం అనుకొని మనం భయపడుతూ మరొక 10 మందిని భయపెడుతూ ఆ వీడియోను 10 మందికి షేర్ చేస్తూ ఉంటాం. ఇక్కడ మనం భయపడి బాధపడమే కాకుండా మరొక 10 మందిని భయపెట్టేటటువంటి పరిస్థితి కూడా, ఇటువంటి పాపకర్మకు కూడా మనము సహాయం చేస్తున్నాం. దయచేసి అప్రమత్తంగా ఉండండి. ఈ యొక్క గ్రహణము ఎవరిని ఎప్పుడు ఏ విధంగానూ బాధించదు, ఎవరికి ఎటువంటి దోషాలను ఆపాదించేది కానే కాదు. ఈ సమయంలో మాత్రం మీరు కేవలం మీకు అవకాశం ఉంటే మీ దేశంలో ఆ గ్రహణము కనిపిస్తే మాత్రము ఆ సమయంలో మీరు భగవత్ ఆరాధన చేయండి. ఈ యొక్క 29వ తారీఖున శనివారం నాడు ఈ యొక్క గ్రహణము కేవలం ఉత్తర అమెరికాలో, అలాగే వాయువ్య ఆఫ్రికాలో, అలాగే Portugal, Spain, Ireland, France, United Kingdoms, Denmark, Germany, Norway, Finland మరియు రష్యా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఈ గ్రహణం కనిపిస్తుంది. ఆ దేశాల్లో ఉన్నటువంటి వారు దానికి సంబంధించి ఏం చేయాలో అది చేసుకుంటారు. కానీ మన భారతదేశంలో ఉన్నటువంటి వారు ఎవ్వరూ కూడా దీని గురించి ఏ విధమైనటువంటి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, పిల్లలు మీ యొక్క వ్యవహారాలన్నీ కూడా యథావిధిగా చేసుకోవచ్చు. ఏ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఎవరైనా భయపెడుతుంటే నమస్కారం పెట్టి పక్కకు వెళ్ళమని చెప్పండి. లేనిపోని ఆలోచనలు మనసు లోపల పెట్టుకొని బాధపడవద్దు. ఈ యొక్క 29వ తారీఖున కొత్త అమావాస్య రోజున అఖండ గోదావరి నది తీరాన శ్రీ స్వర్ణాకర్షణ kalabhairava స్వామి వారి యొక్క దర్శనం ఉంటుంది. ఉదయం 6:30 స్వామివారి దర్శనం ప్రారంభమవుతుంది. ఆ రోజున అమావాస్య, అష్టమి, పౌర్ణమి పరిహారాలలో భాగంగా మీరు మీ యొక్క గృహాన్ని మహోన్నతమైన శక్తివంతమైన గృహంగా మార్చుకోవడానికి ఆ రోజు కొత్త కాలభైరవుడు, వీరభద్రుడు, అలాగే ఇలవేలుగులకు సంబంధించి ముఖ్యంగా నైవేద్యాన్ని సమర్పణ చేస్తూ ఉంటాం. ఈ యొక్క అమావాస్య రోజున ప్రత్యేకంగా కొన్ని ప్రాంతాలలో kalabhairava స్వామి వారి యొక్క వ్రతాన్ని కూడా చేస్తూ ఉంటారు. రాజమహేంద్రవరంలో ఆ రోజు స్వామివారికి సంబంధించి ప్రత్యేకంగా జలాభిషేకము, సర్పహారతి సేవ ఉంటుంది. భక్తులు ఈ యొక్క రెండు సేవలలో కూడా పాల్గొనవచ్చు స్వయంగా. ఈ యొక్క కొత్త అమావాస్య రోజున ప్రత్యేకంగా చేయాల్సిన పరిహారం ఒకే ఒకటి, ఒక పసుపు రంగు దారం తీసుకోండి. ఆ యొక్క దారము మీరు 5 పేటలుగా వేయండి. 5 పేటలుగా వేసి ఆ చివర ఈ చివర 2 రావి చెట్టు కొమ్మలు కట్టండి. ఆ తర్వాత 2 వేప చెట్టు కొమ్మలు కట్టండి. మధ్యలో మరొక రావి చెట్టు కొమ్మ కట్టండి. ఈ యొక్క కొమ్మలన్నింటిని కూడా పసుపు నీటిలో ముంచండి. ఆ కొమ్మలో ఒక ఆకుకు మాత్రం కుంకుమతో కానీ సింధూరంతో కానీ బొట్టు పెట్టండి. వటుక భైరవ మంత్రం నన్ను, నా కుటుంబాన్ని, నా పిల్లలను కూడా ఆనందకరమైనటువంటి జీవితాన్ని అనుభవించేలా అనుగ్రహించు, ఆరోగ్యాన్ని సంప్రాప్తించు ఓ భైరవ, ఓ kalabhairava అని వేడుకుంటూ స్వామివారి యొక్క మహామంత్రం ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్షాని. ఈ ప్రక్రియ దారం తయారు చేయడం, 5 పేటలు వేయడం, పసుపు రాయడం, ఈ కొమ్మలు కట్టడం, ఆ కొమ్మలలో ఒక ఆకుకు ఈ యొక్క కుంకుమతో కానీ సింధూరంతో కానీ బొట్టు పెట్టడం, తీసుకొని వచ్చి మీ ఇంటి యొక్క సింహద్వారానికి కట్టడం. ఈ ప్రక్రియ చేసేటప్పుడు అంతా కూడా వటుక భైరవ మంత్రం జపం చేస్తూ చేయండి. ఇది గ్రహ సంబంధమైనటువంటి దోషాలు. వ్యక్తిగత జాతకములో గ్రహాల యొక్క ప్రతికూలత ఉన్నప్పుడు, నక్షత్ర దోషాలు, గ్రహ దోషాలు, శత్రుదోషాలు, రుణదోషాలు, మానసిక అశాంతి, శారీరక అశాంతి, దెబ్బ మీద దెబ్బ, అనేక రకాల బాధలు, దుఃఖాలు ఉన్నప్పుడు కేవలం ఈ పరిహారం ద్వారా గృహంలో ఉండే నెగిటివ్ అంతా పోతుంది. ఆ గృహంలో ఒక పాజిటివ్ ఎనర్జీని ఆహ్వానించుకునే పరిస్థితి ఉంటుంది. అలాగే ఆ రోజు మీరు వీలైనంత వరకు మీ ఇంటి యొక్క సింహద్వారం పైన మీ ఇంటి లోపలికి కనపడేలా లక్ష్మీదేవితో, కుబేరునితో కూడినటువంటి స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క చిత్రపటాన్ని నిలుపుకోండి. ఆ రోజు మీ గృహంలో కొత్త అమావాస్య రోజున ఒక ఇత్తడి ప్లేట్లో కానీ రాగి ప్లేట్లో కానీ ఒక గుప్పెడు బియ్యం వేసి ఆ బియ్యం పైన రావి చెట్టు ఆకు కానీ లేదా మందార చెట్టు ఆకు కానీ లేదా ఒక తమలపాకు కానీ ఉంచి ఆ యొక్క ఆకు పైన కుంకుమతో లేదా సింధూరంతో స్వస్తిక్ వేసి ఆ స్వస్తిక్ పైన రెండు మట్టి ప్రమిదలు, ఒక మట్టి ప్రమిద పైన మరొక మట్టి ప్రమిద ఉంచి మట్టి ప్రమిదలో కొబ్బరి నూనె పోసి ఒక రెండు సన్నని ఒత్తులను మీరు పాము మెలిక ఆకారంలాగా తయారు చేసి రెండు ఒత్తులను కలిపి ఒక జ్యోతిగా వెలిగించి అక్కడ కూర్చొని మీరు వటుక భైరవ మంత్రం జపం చేయండి. ఈ యొక్క వటుక భైరవ మంత్రం జపం నా తల్లులు, నా చెల్లెమ్మలు, నా సోదరులు ఎంతోమంది భక్తి శ్రద్ధలతో అమ్మవారి యొక్క మహామంత్రం వారాహి అమ్మవారి యొక్క మంత్రం జపం చేస్తూ ఉన్నారు. రాజశ్యామల అమ్మవారి యొక్క మంత్రం జపం చేస్తూ ఉన్నారు. బగలాముఖి అమ్మవారి యొక్క మంత్రం జపం చేస్తూ ఉన్నారు. చండీ అమ్మవారి మంత్రం జపం చేస్తూ ఉన్నారు. మహాలక్ష్మి అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేస్తూ ఉన్నారు. ఇలా మీరు ఏ మంత్రం జపం చేస్తున్నారో ఆ మంత్రమే ఆ యొక్క దీపకాంతిలో మీ యొక్క దేవతా మందిరంలో సింధూరం కలిపిన అక్షతలను లేదా ఎరుపు రంగు పువ్వులను మీ గృహములో అమ్మవారి యొక్క స్వామివారి యొక్క చిత్రపటానికి రెండు రెండు పుష్పాలను లేదా రెండు రెండు సింధూరపు అక్షతలను సమర్పణ చేస్తూ మంత్రం జపం చేస్తూ అర్చన చేయండి. ఈ విధంగా కొత్త అమావాస్య రోజున ఈ యొక్క పూజ చేయండి. ఆ యొక్క బియ్యం ఆకరణ పూజ అంతా అయిన తర్వాత ఆ రోజు కానీ లేదా ఆ మరునాడు కానీ ఆ యొక్క బియ్యాన్ని మీరు ఎక్కడైనా నీటిలో, గోదావరిలో, చెరువులో, కాలువలో, బావిలో, సముద్రంలో ఎక్కడైనా తీసుకుని వెళ్ళి నిమజ్జనం చేసేయండి. మట్టి ప్రమిదలు మాత్రం మీరు మరలా ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా మీరు కొత్త అమావాస్య రోజున ఈ యొక్క పరిహారాన్ని ఆచరించండి. గ్రహణానికి సంబంధించి మాత్రము ఈ పరిహారము కాదు. అమావాస్య రోజున మన గృహాన్ని శక్తివంతంగా చేసుకోవడానికి మాత్రమే ఈ పరిహారం ఉపయుక్తమవుతుంది. మనము మన కుటుంబ సభ్యులందరూ కూడా పుష్టిగా పరమానందంతో జీవించడానికి ఈ పరిహారం ఉపయుక్తమవుతుంది. దయచేసి ఎవ్వరు కూడా ఆ రోజున కోయడము, కాకరకాయలు కోసి దీపాలు పెట్టడము, అలాగే గుమ్మడికాయలు కోసి దీపాలు పెట్టడము లాంటి ఇటువంటి బలి ప్రక్రియలు మాత్రం చేయవద్దు. ఎప్పుడూ కూడా గుమ్మడికాయలను, కాకరకాయలను, కొన్ని చోట్ల వంకాయలను కూడా కోసి దీపాలు పెడుతూ ఉన్నారు. మరి ఇది ఎక్కడ చెప్తున్నారో, ఎవరు చెప్తున్నారో అర్థం కావడం లేదు. కానీ మొత్తం మీద మాత్రం కేవలం మట్టి ప్రమిద అత్యంత శ్రేష్టమైనది. ఆ మట్టి ప్రమిదలో మాత్రమే దీపం వెలిగించండి. ఇది అత్యంత శుభాన్ని ఇస్తుంది.
సత్వశంకరి సర్వలోకముఖం మే వశమానయ స్వాహ స్వాహ. రాజశ్యామలా మాతకు, రాజశ్యామలా మాతకు, రాజమాతాంగి మాతకు, రాజమాతాంగి మాతకు, సుముఖీ దేవికి, మృత్యుత చాండాలిని మాతకు, నకులి శ్యామలకు, అశ్విని శ్యామలకు, ఆసంతి శ్యామలకు, వీణా శ్యామలకు, సుఖ శ్యామలకు, రఘుశ్యామల మాతకు, రాజశ్యామల మాతకు, KalabhairavaSwamy.